నమస్తే. ఎన్నో విషయాలు Mega nine Bhakti ద్వారా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు నాతో పాటు అమ్మ ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పాను, కొంతమంది చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది అని. అలాగే JayaPradda అమ్మగారు చాలా అంటే చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు ఏ విధంగా జరుపుకోవాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది చాలా క్లియర్గా చెప్తారు. ప్రతి మాటని నోట్ చేసుకోండి. మీకు డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, అమ్మ అపాయింట్మెంట్ లభిస్తుంది. JayaPradda అమ్మగారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, ఎనర్జీ వాస్తుకు సంబంధించి నిష్ణాతులు. సో తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో జరిగే కొన్ని యాక్సిడెంట్స్కి సంబంధించి ఒక వీడియో చేయబోతున్నాను. శ్రద్ధగా వినండి, మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు ఈ టైంలో అందరూ కూడా మాలధారణ, చాలామంది mala వేసుకుంటూ ఉంటారు. అయితే అన్ఫార్చునేట్లీ కానీ ఫార్చునేట్లీ కానీ మామూలుగా తెలిస్తే pragnency ఉంటే వేసుకోరు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకవేళ టెస్ట్ చేసుకోవడం లేట్ అయిపోయి సెకండ్ మంత్లో ఉండి తెలియక mala వేసేసుకుంటారనుకోండి, ఆ మాలని కంటిన్యూ చేయాలా లేదా mala తీసేయాలా? pragnency అంటే వాళ్ళు ఒక forty one days forty eight days కల్లా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఉంచుకోవచ్చు అంటారా, లేదా pragnency అని తెలిసి కూడా mala వేసుకోవచ్చా? రెండు డిఫరెన్స్ ఏంటి, రెండింటి గురించి చెప్పండి.
తప్పకుండా. సో భార్య అలా ఉంటే భర్త వేసుకోవచ్చా అంటే మనకి పురాణాల్లో కానీ మనకి శాస్త్రంలో కానీ ఏం చెప్పారంటే, భార్యకి ఐదో నెల నిండి ఐదో నెల పదిహేను రోజులు దాటింది, దాని ఐదో నెల పక్షం అంటామట. పక్షం అంటే పదిహేను రోజులు. ఐదో నెల పదిహేను రోజులు అంటే ఆరో నెల వస్తుంది అనగా అక్కడి నుంచి పురుడుతో సమానం వాళ్ళు. అంటే బిడ్డ మొత్తం లోపల తయారైపోతుంది. ఎప్పుడైతే బిడ్డ లోపల తయారైపోతుందో అప్పటి నుంచి భర్త షోడకర్మలు ఏమి చేయించుకోకూడదు. అంటే షేవింగ్స్ కానీ, దువ్వుకోవడం కానీ, తన హెయిర్ కటింగ్ చేయించుకోవడం కానీ సిక్స్త్ మంత్ నుంచి ఏమి చేయించుకోకూడదు.
సిక్స్త్ మంత్ నుంచమ్మా? ఓకే.
మామూలుగా పూర్వ ఇంకా కా ఇంకా పాతగా పద్ధతిలో అయితే భార్య కడుపుతో ఉందని తెలిసిన దగ్గర నుంచి భర్త ఏమి చేయించకుండా ఉండిపోతారు.
చేయించుకోరు. అవును అవును.
ఈ కొంచెం తర్వాత తర్వాత కాలంలో పురుడు వచ్చిన దగ్గర నుంచి మనం అలా ఉండాలి కదా అని చెప్పి కొంతమంది మార్చి ఈ ఐదో నెలల నుంచి పాటి పట్టించుకోవడం మొదలుపెట్టారు. కొంతమంది తొమ్మిదో నెలల నుంచి ఇంకా నెల రెండు నెలలు అవుతుంది సరే ఉంటామని చెప్పి అలా ఉంచుకునే అలవాటు. అంటే ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అవుతుంది, వీళ్ళు మారిపోతున్నారు. ఇది పూర్వం. మనకున్న మనకున్న శాస్త్ర ప్రకారం ఏంటంటే భార్య కడుపుతో ఉంటే ఏమిటి అంటే ఒక అమ్మవారి స్వరూపంతో చూడాల్సింది. ఒక బిడ్డని మోస్తుంది ఆవిడంటే అది ప్రాణం మీద ఉన్నది. ఇవాళ మనకి ఎంతో టెక్నాలజీస్ వచ్చి హాస్పిటల్స్ ఊ అంటే అంటే తీసుకెళ్ళడానికి ఈజీ ఉంది. పూర్వం ఏంటంటే అలా ఉండేది కాదు కనుక ఖచ్చితంగా కంటికి రెప్పలాగా పసిపాపాయిలాగా చూసుకోవాలి ఆవిడ్ని.
ఏమేమి తినాలనిపిస్తుందో, ఏం కావాలనిపిస్తుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో, శరీరం ఎలా తత్వం అంటే శరీర తత్వాలు కొంతమందికి తత్వం బాగుంటుంది, కొంతమంది తత్వాలు బాగుండవు, ఇబ్బంది పడుతుంటారు. సో ఎప్పుడు ఎలా జరుగుతుందో కంటి రెప్పలా చూడడమే పెద్ద సేవ అన్నమాట. ఇది ఒక దైవ సేవ కిందే వస్తుంది.
ఓకే.
సొంత భార్య అయినా సరే అది అక్కడ దైవ సేవ కింద వచ్చేస్తుంది అనమాట. బాగా చూసుకోవడం అవన్నీ బ్రహ్మాండంగా జాగ్రత్తగా ఏ ఎటువంటి ఇబ్బంది పడకుండా. కానీ కొంతమంది చేసుకోవచ్చు చేయండి అని భార్యలు ఎంకరేజ్ చేస్తుంటారు, నాది నా నేను హ్యాపీగా ఉన్నాను మీరు చేసుకోండి, అలాంటి పక్షంలో చేసుకోవచ్చు. అయితే ఎప్పటి నుంచి చేసుకోవచ్చు అంటే ఐదు నెలల వరకు చేసుకోవచ్చు.
ఓకే.
ఐదు నెలలు దాటిన తర్వాత చేయకూడదు. పురుడుతో సమానం. వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమాలు మంచి, పురుడు అనేది మంచి విషయమే, చాలా మంచి విషయమే, కానీ శుభకార్యాలకి వాటికి చెయ్యం.
రైట్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఏవైతే ఈ మాలలు దీక్షలు ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో ఒక కారణం, ఏదో కోరిక కామ్యార్థమే కదా చేస్తాం. ఆ కామ్యార్థం అనేది అసలే అసలైన అసలైన కోరిక కామ్యార్థం నెరవేరబోతుంది.
అవును. అవును.
ఇంటికి ఒక వారసుడో వారసుడో వస్తున్నాడు, అదే పెద్ద పండగగా చేసుకోవాలి వీళ్ళు.
అవును.
దాని మీద శ్రద్ధ ఉండాలి తప్ప మిగతా వాటి మీద శ్రద్ధ పెట్టకూడదు. అది నా ఉద్దేశం. జనరల్గా శాస్త్ర ఉద్దేశం కూడా శాస్త్రంలో కూడా అదే చెప్పారు. భార్య కడుపుతూ ఉన్నప్పుడు భార్యని చూసుకోండి తప్ప మిగతా పనులు ఇవి వాయిదా వేయమని చెప్పేవాళ్ళు. ఇది మనకి ఇప్పుడు మీరు తెలిసాక తెలియక వేసుకున్న మా దానికి దాన్ని మనం తీసేయని అవసరం ఏం లేదు, కంటిన్యూ చేయాల్సి చేయడమే. ఎందుకంటే ఈ mala Deksha అనేది ఏంటంటే ఏదో కామ్యార్థం వేస్తారు, ఆ కామ్యం నెరవేరే వరకు వాళ్ళు ఖచ్చితంగా అది పాటింపు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆ శ్రమ వీళ్ళతో ఏవి పనులు చేయించకుండా వాళ్ళు సొంతగా వాళ్ళు చేసుకుంటే అది వాళ్ళకి బాగా సఫలీకృతం అవుతుంది. ఒకవేళ వాళ్ళు చేసుకోలేక వీళ్ళనే చేయాల్సి వస్తే వీళ్ళు కొంచెం అవస్థ పడినా వీళ్ళు బాధపడినా ఆ mala వేసుకున్న ఫలితం వాళ్ళకి అంత పరిపూర్ణంగా రాదని నా ఉద్దేశం.
ఓకే.
అది
సో ఇక mala విషయానికి వస్తే అమ్మ, చాలామంది మధ్యలో తీసేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని అసందర్భాలు అంటే ఇంట్లో ఏదన్నా అనుకోని సంఘట జరిగినప్పుడు అలా తీస్తూ ఉంటారు. మళ్ళీ mala అనేది అక్కడి నుంచి కంటిన్యూ మళ్ళీ చేసుకోవచ్చు అంటారా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలంటారా?
అంటే ఎప్పుడైనా సరే అమ్మా, ఒక పని అవుతున్నప్పుడు అది మధ్యలో ఆగింది అంటే అది ప్రారంభం దశే బాగాలేదని అర్థం.
ఓకే.
ప్రారంభమే బాగాలేదు. అందుకే మనకి పూర్వం ఏ పనైనా చేస్తే మంచి ముహూర్తం చూసి చేయండి రా అని అనేవాళ్ళు.
అవును.
వేళ విశేషం చూసుకోండి
అందుకనే కార్తీక మాసంలో పౌర్ణమికి చాలా మంది వేసుకుంటారు
వేసుకుంటారు. అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎందుకు వేసుకుంటారు? కార్తీక మాసం అంతా శరత్ ఋతువు. ఈ శరత్ ఋతువు శరీరం చాలా కాస్త పూర్వం కాలం ఎలా ఉండేదంటే శరీరం చాలా ఇబ్బందులు పడుతూ ఉండేది. ఈ ఈ చలికి చలికి శరీరం అంతా పగుళ్ళు వచ్చి ఆ పగిలిపోతూ తర్వాత దాని నుంచి రక్తం కారుతూ ఇవన్నీ ఉండేవి. సో వీళ్ళకి ఏంటంటే చన్నీటి స్నానం చేస్తే ఆ శరీరం పగలదు.
ఆ చన్నీళ్ళు స్నానమే చేయాలి, వేడి నీళ్ళు స్నానం చేయకూడదు. సో ఆ చన్నీటి స్నానం చేయడానికి కోసం కార్తీక మాసంలో ఇంత విశేషంగా కార్తీక మాసం అంటేనే చన్నీటి స్నానం చేయండి అని చెప్పేసి అలా వేడి నీళ్ళు తెచ్చి స్నానం చేస్తే అది కళ్ళుతో స్నానం చేసినట్టు సమానం.
ఓకే.
మీరు మరి పాపం కింద వెళ్తారు, నరకానికి వెళ్తారని చెప్పి చెప్పి మన శాస్త్రంలో ఉంది. సో సైన్స్ ప్రకారం ఏంటంటే చన్నీటి స్నానమే ఈ ఈ మాసంలో చేయాలి. చలికాలం ఎప్పుడు చన్నీళ్ళే పోసుకోవాలి, ఎండాకాలం ఎప్పుడు వేడి నీళ్ళే పోసుకోవాలి.
అవునా? ఈ విషయం చాలా మందికి తెలియదు.
తెలియదు. అందుకే చూడండి, మనకి ఎండాకాలంలో వేడి చేసే పళ్ళన్నీ వస్తాయి. మామిడి పళ్ళు మనకి మహా వేడి అవి.
అవును
అవి నాలుగైదు పళ్ళు తింటే మళ్ళీ అందరికీ ఇలా కాయలు కాయలు వస్తాయి మొహం మీద.
అవును
మామిడి పళ్ళు వేడి. చలికాలం అన్ని చలికి సంబంధించిన పళ్ళు వస్తాయి, ఆపిల్ కాయలు వస్తాయి, సీతాఫలాలు వస్తాయి, జామకాయలు వస్తాయి.
అవును. సీతాఫల్
ఇవన్నీ కొంచెం చలికాలం అంటే అంటే ఏ సీజన్లో వాతావరణం ఎలా ఉంటుందో మనం అలాగే ఉండాలి. మన పూర్వం అదే రాశారు. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఆపోజిట్లో ఉండడం వల్ల మనకి తెలియని రోగాలన్నీ వచ్చేస్తాయి ఒంటి మీదకి తెలియకుండానే.
ఆపోజిట్ ఉంటాం. ఓకే.
మన శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో, మన ఏ ఏ సీజన్లో ఎలా ఉండాలో భగవంతుడు నిర్ణయించి రాసి పంపించేశాడు. ఆ ప్రకారం మనం ఉండట్లేదు. కార్తీక మాసం, మార్గశిర మాసం, ఫా తర్వాత పుష్యమాసం, ఫాల్గుణ మాసం, ఇవన్నీ చన్నీటి స్నానాలే.
ఓకే.
అందుకే ఈ చన్నీటి స్నానానికి విశేషమైన ఫలితాలు ఉన్నాయని చెప్పి మన పురాణంలో రాశారు. ఎందుకంటే ఎక్కడ మనం చేయడం మానేస్తామో అని పురాణాల్లో కూడా రాశారు. ఇది రాస్తే ఈ ఫలితము, ఈ ఈ సంవత్సరం ఈ ఈ మాసంలో ఈ స్నానం చేస్తే ఈ ఫలితం ఉంటుంది, మార్గశిర మాసంలో ఈ స్నానం చేస్తే ఈ ఫలితం ఉంటుంది అని చెప్పి ప్రతిదీ రాశారు మనకి.
ఓకే.
ఇది ఈ విధంగా మనం చేసుకోవాలి. చన్నీళ్ళు స్నానాలు, చన్నీళ్ళు తాగడము, ఉపవాస దీక్షలు అంటే ఆహారం ఒక పూటే తినాలి, మిగతా మూడు పూటల్ని శరీరాన్ని వదిలేయాలి. ఎందుకంటే ఈ ఒక్క పూట ఆహారాన్ని అరిగించడానికి శరీరం బాగా శ్రమ పడుతుంది.
రైట్.
ఇలా అన్నమాట. సో అందుకే ఈ దీక్షలు అందుకే అలా మొదలుపెట్టారు. ఎలాగా చన్నీళ్ళు పోసుకోవాలి కనుక ఈ మాలలు ఎప్పుడు కూడా చన్నీటి స్నానమే చేయాలి, దీక్ష అదే కదా.
చన్నీళ్ళు స్నానం చేస్తారు.
అందుకే నువ్వు అందరూ ఏం చేస్తారు, ఇదేదో అన్నీ కలిసి వస్తాయి, అది పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తుంది అని చెప్పి అనే అనే భావంతో ఈ దీక్షలు మొదలుపెట్టారు.
ఆ దీక్షలు అలా చేయటం జరిగింది.
ఇలా చేస్తున్నారు అనమాట.
ఓకే, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఇంట్లో ఉన్నప్పుడు కానీ, లేదా అనుకోకుండా mala వేసుకొని తర్వాత pragnency అని తెలిసినా కానీ భయపడాల్సిన అవసరం ఏం లేదు. చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా. ఒకసారి నోట్ చేసుకోండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ షేర్ చేయండి. ఈ కాలంలో చాలామంది మాలధారణ వేసుకుంటారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.